అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ శ్రీమాత నమహాన్ని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మనిషి జీవితంలో వివాహం ఒక మధురమైన ఘట్టమైతే ఆ బంధానికి పరిపూర్ణతని ఇచ్చేది సంతాన తమ రక్త సంబంధమైన వారసులను ఈ లోకంలోనికి తీసుకురావాలని వారి బోసి నవ్వులతో ఇంటిని ఆనందంతో నింపాలని ప్రతి దంపతులు కళలు కంటూ ఉంటారు పిల్లల అల్లరి వారి ముద్దు ముద్దు మాటలు జీవితంలోని ఏ ఒత్తిడినైనా మర్చిపోయేలాగా చేస్తాయి హిందూ సనాతన శాస్త్రాల ప్రకారం మనుషుల జీవితంలో నలుగురు పురుషార్థాలు ఉన్నాయి అవే ధర్మం అర్థ కామ మోక్షం అందుకే వీటిని పురుషార్థ చతుష్టాయ అని అంటారు ఈ నాలుగింటిని అనుసరించే మనిషి జీవితం నిర్ణయించబడుతుంది అయితే సంతానం ప్రాప్తి ద్వారా మాత్రమే మోక్షానికి మార్గాన్ని కనుగొంటాడని శాస్త్రాలలో ప్రస్తావించబడింది అంతేకాకుండా పితృదేవతలు కూడా ఆత్మశాంతిని పొందుతారు కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంతానం కావాలని కోరుకోవాలి ఈ విధంగా వంశాభివృద్ధిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అయితే కొందరికి భాగ్యం వెంటనే కలిగితే మరికొందరికి ఎంత ప్రయత్నించినా ఆలస్యం అవుతూ ఉంటుంది దీనికి కేవలి కేవలం శారీరక కారణాలే కాకుండా జాతకంలోని గ్రహాల సంచారం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మన వేద జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతుంది జ్యోతిష్య శాస్త్రంలో ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఐదవ ఇల్లు పూర్వ పుణ్య స్థానంగా అలాగే సంతాన స్థానంగా పరిగణించబడదు ఈ స్థానం బలంగా ఉంటే సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ స్థానానికి అలాగే సంతాన యోగానికి ముఖ్య కారకుడు దేవగురువైన బృహస్పతి అయిన అనుగ్రహం లేకుండా సంతాన ప్రాప్తి కలగడం చాలా కష్టం మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బృహస్పతి యొక్క శుభ సంచారం వల్ల ఏ రాశిలో వానికి సంతాన భాగ్యం బలంగా ఉందో ఎవరి ఇంట ఉయ్యాలు ఊగబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం జ్యోతిష్య నిపుణులు అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యంగా ఒక ఐదు రాసుల వరకు గురుబలం వల్ల సంతానం కలిగే అవకాశాలు ప్రకాశవంతంగా ఉన్నాయి అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ తెలుసుకుందాం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ సంతాన లక్ష్మియే నమ అని కామెంట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాసులలో మొదటి రాశి మిథున రాశి గత కొంతకాలంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ నిరాశతో ఉన్న మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక ఆశయ కిరణంలా రాబోతుంది ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తారీఖు తర్వాత మీ జీవితంలో ఒక అద్భుతమైన సానుకూలమైన మార్పు సంభవించనుంది దీనికి ప్రధాన కారణం శుభాలకు అధిపతి సంతానకారకుడైన బృహస్పతి మీ సొంత రాశిలోనికి అంటే మీ జన్మ లగ్నంలోనికి ప్రవేశించటమే లగ్నంలో ఉన్న గురువు తన అమృత తూల్యమైన పంచమ దృష్టితో నేరుగా మీ సంతాన స్థానమైన ఐదవ ఇంటిని అంటే తులారాశిని చూడడం ప్రారంభిస్తాడు ఇది అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటి గురు దృష్టి సోకిన స్థానం గంగా జలంతో శుద్ధి అయినట్లుగా పవిత్రమవుతుంది దీనివల్ల గర్భధారణకు సంబంధించి ఏవైనా సూక్ష్మమైన ఆరోగ్య సమస్యలు అడ్డంకులు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి మీరు చేస్తున్న వైద్య ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి ముఖ్యంగా మీ రాష్ట్రాధిపతి అయిన బుధుడికి బృహస్పతికి మధ్య ఉన్న స్నేహ సంబంధం వల్ల ఈ ఫలితాలు మరింత వేగంగా అందుతాయి మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న అనుబంధం బలపడి ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది ఇది గర్భధారణకు మానసికంగా కూడా ఎంతో దోహదపడుతుంది రెండవ సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన కాలం ఈ సమయంలో మీరు శ్రీ మహావిష్ణువును ఆరాధించటం గురువారాల్లో శనగలు లేదా పసుపు రంగు వస్త్రాలను దానం చేయటం వల్ల గురుబలం మరింత పెరిగి మీ కోరిక త్వరగా నెరవేరుతుంది రెండు వేల ఇరవై ఆరవలో సంతాన యోగం ఉన్న రాసులలో రెండవ రాశి సింహరాశి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇష్టాకామ్య సిద్ధిని అంటే మనసులోని కోరికలు నెరవేరా కాలాన్ని తీర్ తీసుకురాబోతుంది ముఖ్యంగా సంతాన విషయంలో మీ చిరకాల స్వప్నం ఫలించబోతుంది రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మీ లాభస్థానమైన పదకొండవ ఇంటిలోనికి అంటే మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు అక్కడి నుండి తన పవిత్రమైన సప్తమ దృష్టితో నేరుగా మీ ఐదవ ఇంటిని అంటే ధనస్సు రాశిని సంపూర్ణంగా వీక్షిస్తాడు లాభస్థానంలో గురువు ఉండటం అనేది మీ ప్రయత్నాలన్నీ లాభతాయ దాయకంగా విజయవంతంగా ముగిస్తాయని సూచిస్తుంది గురువు యొక్క పూర్తి దృష్టి మీ సంతాన స్థానంపై పడటం వల్ల పిల్లలు కలగడానికి ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీ ఐదవ ఇంటికి అధిపతి కూడా బృహస్పతి కావటం ఇక్కడ ఒక విశేషం సొంత ఇంటిని యజమాని చూస్తున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి గతంలో ఎదురైన గర్భస్రావాల వంటి సమస్యల నుండి బయటపడి ఆరోగ్యకరమైన సంతానాన్ని పొందే యోగం ఉంది ఆర్థిక కూడా ఈ సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వస్తుంది దీనివల్ల రాబోయే బిడ్డ భవిష్యత్తుకు మీరు చక్కటి పునాది వేయగలుగుతారు సింహరాశి దంపతులకు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకునే ప్రతి ఆదివారం శివాలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయటం గోధుమలను దానం చేయడం వంటివి చేస్తే రెండు వేల ఇరవై ఆరు మీ ఇంట చిన్నారి అడుగుల సవ్వడి వినిపించటం ఖాయం రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాసులలో మూడవ రాశి తులారాశి నిరంతరం సమతుల్యతను కోరుతూనే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సం సంవత్సరం అదృష్టాన్ని శుభవార్తలను తీసుకురాబోతుంది ముఖ్యంగా మే ఇరవై నాలుగవ తారీఖు నుండి దేవగురువు బృహస్పతి మీ భాగ స్థానమైన తొమ్మిదవ ఇంట్లో అంటే మిథున రాశిలో సంచరించబోతు ఉన్నాడు భాగ్యస్థానంలో ఉన్న గురువు తన నవమ దృష్టితో మీ సంతాన స్థానమైన ఐదవ ఇంటిని అంటే కుంభరాశిని వీక్షిస్తాడు తొమ్మిదవ ఇల్లు తండ్రిని గురువులను దైవాన్ని అదృష్టాన్ని సూచిస్తుంది ఇక్కడ గురువు ఉండటం అక్కడి నుండి సంతాన స్థానాన్ని చూడటం అనేది పెద్దల ఆశీస్సులతో దైవను గ్రహంతో సంతానం కలిగే యోగాన్ని బలంగా సూచిస్తుంది చాలా కాలంగా పిల్లల కోసం తీర్థయాత్రలు పూజలు వ్రతాలు చేస్తున్న వారికి ఫలితం దక్కే సమయం ఇది మీ ప్రార్థనలు ఫలించి మీ వంశాన్ని నిలబెట్టే వారసుడు లేదా వారసురాలు మీ జీవితంలోనికి అడుగు పెడతారు అంతేకాకుండా మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శని భగవానుడు కూడా అనుకూల స్థానంలో ఉండటం వల్ల పుట్టబోయే సంతానం చాలా ఆరోగ్యంగా దీర్ఘాయుష్తో మంచి తెలివితేటలతో ఉంటుంది మీ రాష్ట్రాధిపతి అయిన శుక్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలే అధికంగా ఉంటాయి మీరు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం ద్వారా మీ కోరికను మరింత బలోపేతం చేసుకోవచ్చు రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాసులలో నాలుగవ రాశి ధనస్సు రాశి ధనస్సు రాశి దంపతులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని కుటుంబ విస్తరణను సూచిస్తుంది సంవత్సరం ద్వితీయార్థంలో అంటే మే ఇరవై నాలుగు తర్వాత మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి మీ సప్తమ స్థానమైన కలత్ర స్థానంలో అంటే మిథున రాశిలో సంచరిస్తాడు సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ అన్యోన్యత ఒకరిపై ఒకరికి గౌరవం పెరుగుతాయి అక్కడి నుండి గురువు మీ జన్మ లగ్గాన్ని అంటే మొదటి ఇల్లు తమ సప్తమ దృష్టితో చూడటం వల్ల మీకు మానసిక ప్రశాంతత శారీరక ఆరోగ్యము ఆత్మవిశ్వాసము రెట్టింపు అవుతాయి గర్భధారణకు ఈ మూడు అంశాలు చాలా అవసరం మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండటం వల్ల సంతానం కలగడానికి అనువైన శారీరక మానసిక వాతావరణం సహజంగానే ఏర్పడుతుంది మీ భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది ఇద్దరు కలిసి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి మీ రహస్యాధిపతి మీకు అనుకూలంగా మారుతున్నందున గతంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ తొలగిపోతాయి గురువారం నాడు సాయిబాబా గుడికి లేదా రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళటం విద్యార్థులకు పుస్తకాలను దానం చేయటం వంటివి చేయటం ద్వారా రెండు వేల ఇరవై ఆరులో మీరు సంతాన భాగ్యాన్ని పొందవచ్చు రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాశులలో ఐదవ రాశి కుంభరాశి సంతాన యోగం విషయంలో రెండు వేల ఆరులో అత్యంత అదృష్టవంతమైన రాశి ఏదైనా ఉందంటే అది నిస్సందేహంగా కుంభరాశి అనే చెప్పాలి ఎందుకంటే దేవగురువైన బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు మే నెల నుండి నేరుగా మీ పంచమ స్థానంలోనే అంటే ఐదవ ఇల్లు మిథున రాశిలో సంచరించబోతున్నాడు సంతాన స్థానంలోనే సంతానకారకుడైన గురువు ఉండటం అనేది కోటి వరాలతో సమానమైన అద్భుతమైన అరుదైన యోగం దీని ప్రభావంతో సంతానం కలగడానికి ఉన్న ఎలాంటి అడ్డంకులైనా సరే సూర్యుడిని చూసి మంచులా కరిగిపోతాయి మీ రాశి అధిపతి అయినా శని గతంలో మీకు కొన్ని ఆలస్యాలు ఆటంకాలు కలిగించవచ్చు కానీ ఇప్పుడు గురువు నేరుగా రంగంలోనికి దిగడంతో ఆ బ ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఐవీఎఫ్ వంటి ఆధునిక వైద్య చికిత్సలు తీసుకుంటున్న వారికి విజయం లభించే అవకాశాలు వంద శాతం ఉన్నాయి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా అది ఖచ్చితంగా ఫలిస్తుంది ఈ రాశి స్త్రీలకు గర్భం దాల్చడానికి ఆరోగ్యకరమైన తెలివైన బిడ్డను జన్మనివ్వడానికి ఇదొక సువర్ణ యోగం లాంటిది ఏమాత్రం ఆలస్యం చేయకుండా దైవంపై పూర్తి నమ్మకంతో వైద్యుల సలహాలు పాటిస్తూ ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ ఇంట ఆనంద హరివిలు విరబయటం తథ్యం ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న దంపతులు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో గురుబలం వలన యోగం ఉన్న మిథున సింహతుల ధనస్సు కుంభరాశుల వారు తమ ప్రయత్నాలు సఫలం కావడానికి శుభయోగాన్ని పటిష్టం చేసుకోవడానికి అలాగే ఏవైనా దోషాలు ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడానికి అనుసరించాల్సిన ఉమ్మడి ఆధ్యాత్మిక మార్గం పరిహారాలు మరియు పూజా విధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ ఐదు రాసుల వారికి ప్రధాన కారకుడు బృహస్పతి అనగా గురువు సంతాన స్థానంపై అనుకూల దృష్టి కలిగి ఉండటం శుభ సూచిక ఈ అదృష్టాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి దైవ అనుగ్రహాన్ని పొందడానికి ఈ పరిహారాలన్నీ పాటించడం శ్రేయస్కర సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే ప్రతి దంపతులు పాటించవలసిన అత్యంత ముఖ్యమైన పరిహారం దేవగురువు బృహస్పతి ఆరాధన గురువు సంతానకారకుడే కాకుండా శుభాలకు జ్ఞానానికి అధిపతి కాబట్టి ప్రతి గురువారం రోజున శ్రీ మహావిష్ణువు లేదా ఆయన అవతారాలైన సాయిబాబా రాఘవేంద్ర స్వామి వంటి గురువులను పూజించటం ద్వారా గురుబలం బలోపేతం అవుతుంది గురువారం నాడు స్నానం అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్ళి శనగలను లేదా పసుపు రంగు స్వీట్లను దానం చేయటం మంచిది ఇంట్లో లేదా ఆలయంలో విష్ణు సహస్రనామం లేదా గురు స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయటం వలన మానసిక ప్రశాంతత లభించి గ్రహాల అనుకూలత పెరుగుతుంది అన్ని రకాల వారికి ముఖ్యంగా ఆశించే దంపతులకు అత్యంత శక్తివంతమైన పూజలలో ఒకటి సంతాన గోపాల ఆరాధన గర్భధారణలో ఆరోగ్యకరమైన శిశు జననంలో సహాయపడే ఈ ఆరాధనలో సంతాన గోపాల మంత్రానికి దేవకి సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయం కృష్ణ త్వమాహం శరణం గత నిత్యం ఉదయం మరియు సాయంత్రం కనీసం నూట ఎనిమిది సార్లు భక్తి శ్రద్ధలతో జపించడం తప్పనిసరి ఈ మంత్రాన్ని జపించే సమయంలో శ్రీకృష్ణుడి బాలరూపాన్ని లేదా సంతాన గోపాల యంత్రాన్ని మనసులో ధ్యానించడం వల్ల ఏకాగ్రత పెరిగి కోరిక వేగంగా నెరవేరుతుంది సంతాన భాగ్యం పొందడానికి శక్తినించే మరొక ఒక్క ముఖ్యమైన దేవత శ్రీ మహాలక్ష్మిదేవి సంపదకు శుభాలకు స్త్రీ జనన శక్తికి అధిపతి అయిన అమ్మవారిని ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా పూజించాలి కనకధర స్తోత్రాన్ని పఠించడం అమ్మవారికి ఎరుపు లేదా పసుపు రంగు పూలతో అర్చన చేయటం వల్ల గర్భధారణకు సంబంధించిన సూక్ష్మమైన అడ్డంకులు తొలగిపోతాయి వీలైతే శుక్రవారం నాడు ముత్తైదులకు పండ్లు పసుపు కుంకుమ పాలు వంటి శుభప్రదమైన వస్తువులను దానం చేయడం వల్ల సుమంగళి ఆశీసులు లభిస్తాయి శారీరక మానసిక ఆరోగ్యానికి మరియు సమస్త దోషాల నివారణకు శివారాధన చాలా ముఖ్యం ప్రతి సోమవారం లేదా ఆదివారం రోజున శివాలయాన్ని సందర్శించి శివుడికి రుద్రాభిషేకం లేదా పాలతో అభిషేకం చేయటం వల్ల గ్రహ దోషాలు నివారించబడతాయి ఐదవ ఇల్లు అనగా సంతాన స్థానం పూర్వం పుణ్యస్థానం కాబట్టి శివుడిని ప్రార్థించడం ద్వారా పూర్వకర్మ దోషాలు తొలగిపోతాయని నమ్మకం ముఖ్యంగా వారు ఆదివారం శివారాధన చేయటం ఉత్తమం అలాగే శని దోషాల నివారణ కోసం కుంభరాశి వారు మరియు మిగతా వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధించటం హనుమాన్ చాలీస పారాయణం చేయటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి ఈ రాశుల వారు తరచుగా చేయవలసిన ఆధ్యాత్మిక క్రియలలో తీర్థయాత్రలు మరియు సత్యనారాయణ వ్రతం కూడా ఉన్నాయి దైవానుగ్రహం అదృష్టం పొందడానికి తొమ్మిదవ ఇంటి బలం అవసరం తులారాశి వారి భాగ భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు కాబట్టి వారు తమ కుల దైవాన్ని లేదా ఇష్ట దైవాన్ని సందర్శించటం మొక్కులు చెల్లించటం వల్ల ఫలితంగా త్వరంగా తగ్గుతుంది ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం చేసుకోవటం వల్ల కుటుంబంలో ఆనందము అన్యోన్యత పెరిగి గర్భధారణకు అనువైన వాతావరణం ఏర్పడుతుంది వీటన్నింటితో పాటు ధనస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల దంపతుల మధ్య అన్యోన్యత గౌరవం పెరుగుతాయి ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇద్దరు కలిసి పూజలు దానాలు చేయాలి పెద్దల ఆశీస్సులు తీసుకోవటం అనేది అత్యంత ముఖ్యమైన పరిహారం ఇంట్లోని పెద్దలను మీ గురువులను అర్హులైన బ్రాహ్మణులను గౌరవించి వారి ఆశీర్వాదం తీసుకోవటం ద్వారా గురుబలము తక్షణమే పెరుగుతుంది పేద విద్యార్థులకు పుస్తకాలు పెన్నులు దానం చేయటం అన్నదానం చేయడం వంటి సామాజిక సేవలు చేయటం వల్ల మీ వ్యక్తిగత కర్మలు శుద్ధి అవుతాయి చివరిగా దంపతులు ఇద్దరూ మానసిక ప్రశాంతతతో ఆత్మవిశ్వాసంతో ఉండటం ముఖ్యం ఎటువంటి ఆందోళన చెందకుండా సానుకూల దృక్పథంతో వైద్యుల సలహాలను పాటిస్తూ దైవంపై పూర్తి నమ్మకంతో ప్రయత్నాలు కొనసాగించినట్లయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ ఐదు రాసుల వారికి సంతాన యోగం తప్పక సిద్ధిస్తుంది ఈ పరిహారాలు కేవలం ఆధ్యాత్మికత శక్తిని అనుకూలతను పెంచడానికి మాత్రమే అని గుర్తుంచుకొని పూర్తి జాతక పరిశీలన కోసం నిపులైన జ్యోతిష్యులను సంప్రదించడం ఎల్లప్పుడూ శ్రేయస్కారం ఈ విధంగా నిష్టగా అనుసరించడం వల్ల వారి కోరిక తప్పకుండా నెరవేరి వారి ఆనంద హరివిలు విరబోయటం తథ్యం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు